Two staff.
ప్రస్తుతం ఇది three staff, academic two staff.
No, even for real no, వాళ్ళ claiming itself is wrong. ఇప్పుడు there are some వాళ్ళు ఏం చేశారు, కొన్ని డెమాన్స్ట్రేటివ్గా చేశారు, కొన్ని బతికి వదిలేశారు. సో నేను రాయలసీమలో తిరిగా, నేను తిరుపతి గారు వెళ్ళినప్పుడు కొంచెం ర్యాండమ్గా వెళ్తాం, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అక్కడ. ఉండేది ఎంతమంది, ఇరవై ముప్పై పిల్లలు, బేసిక్ బెంచెస్ లేవు. చాలా ఫండమెంటల్ గ్యాప్స్. అందరు సెట్ అయిందా? ఆపరేషన్ అయిందా?
During floods it was affected, sir. Till three feet water came in.
రండి వెళ్దాం, ప్రోగ్రామ్కి వెళ్దాం.
Lab cum classroom. That is also lab cum classroom. These are in student classrooms.
చెప్పేస్తారా? క్లాస్కి వెళ్దాం, క్లాస్ రూమ్లోకి వెళ్తే అక్కడ ఉంటాయి కదా అన్నీ.
Infrastructure.
చూసారా?
Sir, అక్కడ ఉన్నారు క్లాస్ ఉన్నారు. One chemistry class.
చెప్పండి, చేతులతో ఎవరు ఎవరు మాట్లాడారు? చేతులు నుంచి మాట్లాడండి. కూర్చోమా, చెప్పు. ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ నుంచి చదివాము?
ఏంటమ్మా? అక్కడ నుంచి గేట్ వచ్చేసి ఇది సెకండ్ ఇయర్ కదా, ఫస్ట్ ఇయరా second second sem second
sir చెప్పండి. ఉంది సార్, ఫ్రంట్ మైక్ ఉంది.
so text books పనికి వస్తున్నాయా?
జెండాలు వేసే జెండాలు వేసే ఉంది.
చెప్పేసి ఆల్రెడీ మొన్నే కదా ఇచ్చింది.
కొనుక్కున్నా మనం నేను ఇచ్చిందా? మొన్న ఇచ్చిన కిట్లు వచ్చినాయి.
బాగా వస్తున్నాం బాగా నేను చేస్తున్నాను కొంచెం రెండు నిమిషాలు మాట్లాడండి, ఎవరు మాట్లాడండి. రండి సార్ మంత్రి గారు. ఉమ్మన్నా రండి. ఓ బాబు గారు కూర్చో మచ్చలు ప్లీజ్. నిమిషాలు వదిలేయండి మీరందరూ. ఇట్లా మీడియాలో అందరూ పక్క వచ్చేయండి, కొంచెం మీరే ఎక్కువ ఉన్నారు సార్, మీరందరూ బయటకు వచ్చేయండి సార్. అలా నేను మాట్లాడగలుగుతాను గొంతు పెద్దదైనా. వినపడుతుందా వెనకాల? ఓకే సార్, వినపడుతుందా వెనకాల? చదువు అనేది మన జీవితాలు మార్చేస్తుంది. ప్రత్యేకంగా నేను అడిగా కదా, కుటుంబాలు కూడా మనకేంటంటే చాలామంది కౌలు రైతులుగా ఉండొచ్చు, తాపీ మేస్త్రి పనులు చేస్తూ ఉండొచ్చు. బాబు గారు నాకు చెప్పింది ప్రభుత్వ విద్యని బలోపేతం చేయాలి. స్కూల్ అవ్వచ్చు, లెవెన్త్ ట్వెల్త్ అంటే ఇంటర్మీడియట్ అవ్వచ్చు, ఉన్నత విద్య కూడా కావచ్చు. మీరందరూ బాగా చదవాలి. నేను కూడా కొన్ని కల్లో ఉన్నా. దాంట్లో ప్రధానంగా ఏంటంటే ప్రైవేట్ ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలు తీర్చిదిద్దాలి. దాంట్లో ఉపాధ్యాయులు ఒక ఒక భాగం, మీరు ఇంకొక సైడ్ ఉన్నారు. బాగా చదవాలి, తల్లిదండ్రులు గర్వపడే విధంగా చదవాలి. ఉన్నత విద్య కూడా మీరు ఎక్కడితో ఆపకూడదు, పై చదువులు కూడా చదవాలి. ఈరోజు మీ అందరికీ తెలుసు, కనీసం డిగ్రీ లేకపోతే ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. కానీ ఒక్కసారి ఉద్యోగం వస్తే మీ జీవితాలు మారిపోతే మీ కుటుంబం మొత్తం వాళ్ళ జీవితాలు, కుటుంబ సభ్యుల జీవితాలు కూడా మారిపోతాయి. సీరియస్గా తీసుకోవాలి. అందుకే నేను మంత్రి అయిన వెంటనే ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ గతంలో రెండు వేల పంతొమ్మిది వరకు ఇచ్చేవారు, దాని తర్వాత ఆపేశారు. నేను వచ్చిన లేదు టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలని మొదటి ప్లాన్ తీసుకున్నాను. నేను మిడ్ డే మీల్ ఇంట్రడ్యూస్ చేశాం. అంతేకాదు మీరు కూడా రేటింగ్ ఇస్తాం పిల్లలు, అంటే ఇంటర్నల్ మార్క్స్ బట్టి మిమ్మల్ని కూడా క్లాసిఫై చేసి ఎవరైతే చదువుకునే కొంచెం ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సప్లిమెంటేషన్ ఎట్లా చేయాలి, ఈ గైడ్స్ ఇవన్నీ కూడా ఎట్లా అందజేయాలని కూడా చాలా సీరియస్గా తీసుకున్నాం. సో ఒక మిషన్ మోడ్ యజ్ఞంగా తీసుకున్నాం. దాంట్లో మీరందరూ భాగస్వాములు అవ్వాలి. మీ అందరిలో ఎక్కువ అల్లరి చేసేది ఎవరు? ఎవరు మాట్లాడలా? మీరంత క్వైట్ కాదని నాకు తెలిసిందే. గర్ల్స్ అసలే చాలా స్పీడ్ అని విన్నా. డెబ్బై ఒక శాతం మంది మీరు.